Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. మళ్ళీ మెటీరియల్ అయితే వచ్చేసిందండి. ఈ మెటీరియల్తో పాటు కొత్త స్టాక్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇవే కొత్త స్టాకు. ఇవి ఆల్రెడీ బ్యాంగిల్ స్టోరేజ్ బాక్సెస్ అండి. వీటిలో వన్ రాడ్ అండ్ వన్ రాడ్లో two models, two rod and two రాడ్లో two models and four రాడ్లో కూడా మోడల్ అనేది వచ్చిందండి. ఇవి లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఏది ఎలా యూజ్ అవుతుంది అనేది ప్రతిదీ కూడా మీకు తెలుస్తుందండి. ఫస్ట్ వచ్చేసి మెటీరియల్ అండి. మెటీరియల్ అయితే మళ్ళీ మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు మెటీరియల్ అయితే వేయించుకోవడం జరిగింది. ఆల్రెడీ ఒక three four days back material video పెట్టాను, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయింది. మళ్ళీ మెటీరియల్ అయితే వేయించుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కవర్స్ అండి. ఇది twelve into sixteen twelve into sixteen అండి కవర్స్. చూస్తున్నారు కదా, ఇవి చాలా మంది కస్టమర్లు అయితే అడుగుతున్నారు, అందుకని చెప్పి ఒక ప్యాక్ అయితే తెప్పించడం జరిగింది. ట్వెల్వ్ ఇంటూ సిక్స్ చూస్తున్నారు కదా, ఇంగోండి twelve into twelve into sixteen అండి. కవర్ లెంత్ అనేది ఇంత వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ అడ్రస్ డీటెయిల్స్ అవి పెట్టి ఇక్కడ క్లోజ్ చేసేసుకోవడానికి కూడా ఉందండి. వీటిల్లో ఫర్దర్గా ఆల్ సైజెస్ కూడా అవైలబుల్గా తెప్పిస్తామండి. నెక్స్ట్ వచ్చేసి సపరేషన్ బాక్సెస్ అండి. సపరేషన్ బాక్సెస్ సపరేషన్ బాక్స్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. ఆల్మోస్ట్ ఒక త్రీ టైమ్స్ అన్న మళ్ళీ తెప్పించుంటాము వీటిల్ని. చూస్తున్నారు కదా, వీటి క్వాలిటీ తెలిసిన వాళ్ళు ఫస్ట్ శాంపుల్గా ఒక పీస్ తీసుకున్న వాళ్ళు తర్వాత మళ్ళీ నాకు ఒక ఫోర్ ఫైవ్ అట్లా పెట్టగలరా అని చెప్పి అడుగుతున్నారండి. వీటి క్వాలిటీ అయితే అలా ఉంది. నేను ముందే చెప్పాను కదా మీకు వీడియోలో, వీటిని చూస్తే తెలీదు, వీటి క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ మళ్ళీ ఆర్డర్ చేస్తారని. కంపల్సరీ కస్టమర్స్ అయితే సేమ్ అదే చేస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి బబుల్ ర్యాప్స్ అండి. ఈ బబుల్ ర్యాప్స్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయండి. అందుకని మళ్ళీ ఇవి కూడా రీస్టాక్ చేయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ రాడ్స్ అండి. ఇందులో ఫస్ట్ వచ్చేసి వన్ రాడ్, వన్ రాడ్లో మోడల్స్ చూసేద్దాం రండి. వన్ రాడ్లో ఇది ఒక మోడల్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా బటన్ టైప్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సెమీ బ్రైడల్ సెట్కి అయితే చాలా యూజ్ అవుతుందండి. చాలా లుక్కీగా ఉంటుంది. కస్టమర్కి మనం ఇచ్చేటప్పుడు అట్రాక్టింగ్గా కూడా కనిపిస్తుంది. చూడండి, వన్ రాడ్లో దీని ఫిట్టింగ్ అనేది ఈ టూ మిడిల్ మధ్యలో ఇట్లా రాడ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి, ఈ రెండిట్లోకి ఇట్లా ఇలా అనేది ఫిట్ చేసుకోవాలి. ఇటు కూడా సేమ్ అట్లాగే ఉంటుందండి. ఈ వన్ రాడ్లో ఇది ఒక మోడల్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ వన్ రాడ్లోనే ఇది ఇది ఒక మోడల్ అండి. ఇది పెద్ద బ్రైడల్ సెట్ చేసిన వాళ్ళు ఎవరికన్నా సరే పంపించడానికి చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, దీనికి ఇక్కడ వచ్చేసి దీనికైతే కింద ఇట్లా పెట్టుకునేటట్టు వచ్చింది కదా ఈ ఫస్ట్ మోడల్. ఈ సెకండ్ మోడల్ వచ్చేసేటప్పటికి ఇక్కడ వస్తుందండి ఈ క్లిప్ అనేది. ఈ క్లిప్ అనేది ఇక్కడ త్రీ వేరియంట్స్ ఉన్నాయి కదా, ఈ మిడిల్లో ఇట్లా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ ఇక్కడ మిడిల్లో కూడా ఇలా పెట్టాలి. ఇది దీనికి కిందకి ఇలా ఫిట్ చేసేస్తే ఫిట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇలా వన్ రాడ్లో ఇలా టూ మోడల్స్ అనేది అయితే వచ్చినాయండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ రాడ్.
ఫోర్ రాడ్ అండి. ఫోర్ రాడ్ కూడా సేమ్ ఇంతే. ఫోర్ రాడ్ ఎలా వస్తుందంటే మీకు ఫస్ట్ వన్ కట్ దాంట్లో చూపించాను కదండి, వన్ రాడ్ దాంట్లో మోడల్, అలాగా ఈ మోడల్ ఇక్కడ ఇలా వస్తుందండి. స్క్రూ ఇలాగా దీన్ని అనేది ఈ మిడిల్లో ఇలా ప్రెస్ చేసుకోవాలి. దీంట్లో ఇలాగా ఫోర్ రాడ్ అనేది బాక్స్ అయితే అవైలబుల్గా వచ్చిందండి. చూడండి, ఎవరైనా సరే ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే కస్టమర్ ప్రతిసారి మేక్ చేయించుకోవడం ఎందుకని ఒక త్రీ ఫోర్ సెట్స్ అయితే మేక్ చేయించేసుకున్నారండి. వాళ్ళకైతే ఈ ఫోర్ బాక్స్ అనేది, ఫోర్ రాడ్ బాక్స్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఒకే బాక్స్లో ఫోర్ సెట్స్ స్టోరేజ్ చేసి పంపించడానికి కస్టమర్కి. మీరు ఇక్కడ ఒక విషయం గమనించారో లేదో, నేను టూ రాడ్ బాక్స్ అయితే చూపించలేదండి. ఇప్పుడు చూపిస్తాను, ఎందుకు చూపించలేదు అనే వేరియేషన్ కూడా మీకు చూపిస్తాను. టూ రాడ్లో వచ్చేసి ఫస్ట్ మోడల్ అండి. టూ రాడ్లో వచ్చేసి ఫస్ట్ మోడల్ చూస్తున్నారు కదా, టూ రాడ్లో ఫస్ట్ మోడల్ అనేది ఇలా ఉంటుంది. ఇది బటన్ కాదు, ఇక్కడ చూసారా, ఇవి క్లిప్ మోడల్ అండి. ఇందులో వన్ రాడ్లో ఒకటి క్లిప్ మోడల్ వచ్చింది, ఒకటి నార్మల్ మోడల్ వచ్చింది. ఈ ఫోర్ రాడ్ వచ్చేసి క్లిప్ మోడల్ వస్తుందండి. ఈ టూ రాడ్ వచ్చేసి గ్రిప్ మోడల్ అండి. గ్రిప్, ఇక్కడ గ్రిప్ అనేది చాలా అంటే చాలా టైట్గా ఉంటుంది. చూస్తున్నారు లేదో, నేను తీసేటప్పుడు కూడా ఇలా ప్రెస్ చేసి తీస్తున్నాను, అంత గ్రిప్గా ఉంటుందండి. ఈ టూ రాడ్లో ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాకడ వన్ రాడ్లో మోడల్ వచ్చింది కదా, సేమ్ అట్లానే ఇక్కడ సైడ్స్కి ఉంది కదా అండి. ఈ మిడిల్లో అనేది మనం రాడ్ని పెట్టుకోవాలి. ఇక్కడ ఒక రాడ్డు, ఇక్కడ ఒక రాడ్ అనేది మనం ఫిట్ చేసుకోవాలి. చూడండి ఇలా. నేనైతే లోపలికి ప్రెస్ చేయట్లేదండి, ఎందుకంటే కస్టమర్కి మళ్ళీ రాడ్ ఫిక్స్ చేసిన తర్వాత తీయాలి కదా, అందుకని చెప్పి మీకు ప్రజెంట్ ఇలా పెట్టి చూపిస్తున్నాను. టూ రాడ్లో ఇది మోడల్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ మోడల్ చూద్దామండి. టూ రాడ్లోనే చూస్తున్నారు కదండి, ఇది టూ రాడ్లో సెకండ్ మోడల్. ఇది కూడా క్లిప్ టైపే వస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా గ్రిప్గా ఉంది క్లిప్ అనేది ఓపెన్ చేయడానికి. ఈ టూ రాడ్ అండి. ఇక్కడ చూస్తున్నారో మీరు లేదో, four rod and two rod sizes కూడా ఒకేలా ఉన్నాయి. కానీ ఒకే బాక్స్లో ఇందులో ఫోర్ సెట్స్ పడతాయి, ఇందులో ఇందులో కూడా ఫోర్ సెట్స్ పడతాయి. మీరు పెట్టుకునే దాన్ని బట్టి. ఈ టూ రాడ్ తీసుకున్నా కూడా మీరు ఫోర్ సెట్స్ కింద యూస్ చేసుకోవచ్చు. అదే కాకుండా బ్రైడల్ సెట్ బాగా పెద్దవి చేస్తారు కదండి టూ హ్యాండ్స్కి, ఆ టూ హ్యాండ్స్కి చేసినప్పుడు ఇలా టూ రాడ్ అనేది బాగా యూస్ అవుతుందండి. ఈవెన్ పెళ్లి కూతుర్లు వాళ్ళకి చేసి పంపిస్తారు కదా, అప్పుడు అనేది మీకు ఇది బాగా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం ఎన్ని వన్ రాడ్లో టూ మోడల్స్ అండ్ టూ రాడ్లో కూడా టూ మోడల్స్, ఫోర్ రాడ్లో ఒక మోడల్ అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాటన్ చూస్తున్నారు కదండి, ఇలా కాటన్ కింద ఉంచేసాము అని చెప్పి అనుకుంటున్నారు అనుకుంటారా? చూడండి, ఇదంతా కూడా ఒక కస్టమర్కేనండి ఆర్డరు. అందుకని చెప్పి ఇంకా కాటన్ తీయలేక మేము కాటన్ అనేది ఇలా ఉంచేసాను. చెప్పాను కదండి మొన్న పెద్ద తిరుపతి కస్టమర్ అని చెప్పి, ఆవిడకేనండి మొత్తం ఫిఫ్టీ పీసెస్ అండి ఆర్డరు. ఈ ఆర్డర్ అనేది ఇలా డిస్పాచ్ చేసి పెట్టేసాం మేము, కస్టమర్కి ఆల్రెడీ పంపించాలి ఇప్పుడు, కానీ మీకు వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఇట్లా ఉంచేసానండి. వన్ రాడ్లో ఈ మోడల్ అయితే తీసుకున్నారండి ఆ మేడం, ఫిఫ్టీ బాక్సెస్ అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గివ్ అవే విన్నర్ అనేది మీకు వీడియోలో వస్తుందండి. ఆల్మోస్ట్ గివ్ అవే ఇచ్చే కస్టమర్లు అందరూ మన దగ్గర స్టాక్ తీసుకునే వాళ్ళే కాబట్టి ఆల్మోస్ట్ గివ్ అవేస్ అయితే వెళ్ళిపోతున్నాయండి. కొత్త వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వమని చెప్పి చెప్తున్నామండి. ఇప్పుడు ఈ గివ్ అవే విన్నర్ కూడా చూసుకుని ఒక్కసారి మాకు వాట్సాప్లో పిక్ చేయండి. Thank you so much for your support. Bye bye.